ఈశ్వరుడి మీద, బ్రహ్మదేవుడి మీద, శ్రీ మహావిష్ణువు మీద, స్వామి శరణమయ్యప్ప మీద.
మిస్టర్ గోవర్ధన్ రావు, దేశంలో ముక్కోటి దేవతలున్నారు. పేర్లు పూర్తయ్యేసరికి ముప్పై రోజులు పడుతుంది. కోర్టు వారి టైం వేస్ట్ చేయకండి.
అలాగే దేవుడి మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
మీ కుమార్తె కారు, కుమారుడు వ్యాను టైగర్ దాస్ ముఠా వాళ్ళు ఉపయోగించుకుంటుండగా పట్టుబడ్డ సంగతి మీకు తెలుసా?
అవి దొంగిలించబడ్డవి అని నాకు తెలుసు.
అయితే పోలీసుకి ఎందుకు రిపోర్ట్ చేయలేదు?
శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చావదు అని నా సిద్ధాంతం. ఆ నా పిల్లలవే అయితే అవే తిరిగి వస్తాయిలే, దీనికి మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఎందుకు అని మానుకున్నాను.
That's all your honour.
Your honour, ఈ కేసులో ప్రధాన సాక్షి అయిన ఎస్పీ బ్రహ్మనాయుడు గారిని ప్రశ్నించడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
గ్రాంటెడ్.